Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్కి రిలేటెడ్ అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇదొకింత ఈపీఎఫ్ ఖాతాదారులకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ అలాగే నా ఛానల్లో వచ్చేసి ఈపీఎఫ్ రిలేటెడ్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ కానివ్వండి, అండ్ అలాగే మనకి ఫినాన్షియల్ బ్యాంకింగ్ రిలేటెడ్ వీడియోస్ ఏమున్నా కూడా నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ వరకు అయితే నేను కంపల్సరీగా వీడియోస్ అయితే చేస్తానండి. సో డెఫినెట్గా మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. అండ్ అలాగే నా ఛానల్ని అయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు వర్క్ చేసే ప్రతి ఒక్క జాబ్ ఎంప్లాయీకి అయితే కంపల్సరీగా ఈపీఎఫ్ అకౌంట్ అయితే ఉంటుంది కదా అండి. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అండ్ అలాగే మనకు ninety percent of the companies private companies ఏదైతే ఉంటాయో సో వాళ్ళకైతే పీఎఫ్ అకౌంట్ అయితే ఉంటుంది. సో వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళకి వచ్చిన శాలరీలో ట్వెల్వ్ పర్సెంట్ వరకు అయితే పీఎఫ్ రూపంలో కట్ అవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఇది కట్ అవుతుందో, ఇది వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు రిజైన్ చేస్తారో సో ఆ అమౌంట్ అయితే వాళ్ళకు పెన్షన్ రూపంలో అయితే మంత్లీ మంత్లీ రావడం అయితే జరుగుతుంది కదా అండి. సో ఇప్పుడు ఈపీఎఫ్కి రిలేటెడ్ అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఎవరైతే ఒక ఉద్యోగి వాళ్ళ ట్వంటీ ఇయర్స్ కాంట్రిబ్యూషన్ ఒకే ఈపీఎఫ్ అకౌంట్లో కలిగి ఉంటే వాళ్ళకైతే Loyalty come life Benefit పైన అయితే వాళ్ళకైతే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ బెనిఫిట్ అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ వాళ్ళు జాబ్ చేంజ్ అయినా కూడా ఒకే అకౌంట్ కలిగి ఉంటే ఈపీఎఫ్ది, సో ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకైతే రిటైర్మెంట్ తర్వాత ఈ బెనిఫిట్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇది కూడా మనకు శాలరీ బేస్ పైన డిపెండ్ అయితే అయి ఉంటుందండి. సో మనకి ఇన్ కేస్ కానీ ఫైవ్ థౌజండ్ రూపీస్ శాలరీ ఉందనుకోండి, సో వాళ్ళకైతే థర్టీ థౌజండ్ అయితే రావడం జరుగుతుంది ఈ బెనిఫిట్. ఇన్ కేస్ కానీ ఫైవ్ థౌజండ్ నుంచి ten thousand rupees basic salary ఉన్న వాళ్ళకైతే వాళ్ళకైతే ఫార్టీ థౌజండ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ అలాగే ఫైనల్లీ టెన్ థౌజండ్ కంటే అబోవ్ ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అయితే ఈ Loyalty come life Benefit కింద ఫిఫ్టీ థౌజండ్ అయితే రావడం జరుగుతుందండి. సో చూసారు కదా, ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ఈపీఎఫ్ అకౌంట్ హోల్డర్స్కి అయితే. సో కంటిన్యూగా ట్వంటీ ఇయర్స్ ఒకే అకౌంట్ మెయింటైన్ చేసినట్టయితే మనకు ఈ బెనిఫిట్ అయితే మనం తీసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఉంటుంది. So thank you for watching, hope you understand. Next వీడియోలో మరో ఈపీఎఫ్ గురించి అయితే నేను ఒక వీడియో అయితే చేస్తాను, గుడ్ న్యూస్ అయితే. So thank you once again, please do like and subscribe to my channel. Bye అండి, వన్స్ అగైన్ thank you.